నంద్యాల జిల్లాలో కూలిన ఇల్లు.
చూస్తారా, తాళాలు పైన ఉన్నాయిరా.
శిథిలాల కింద వ్యక్తి.
ఒక పది నిమిషాలు ఆగితే టిఫిన్ చేసి వస్తున్నారు.
నంద్యాల జిల్లా శ్రీశైలం మండల కేంద్రం సున్నిపెంటలో ఇల్లు కూలి జగదీశ్ అనే వ్యక్తి శిథిలాల కింద చిక్కుకున్నాడు. రోడ్డు వెడల్పులో భాగంగా కుటుంబ సభ్యులే స్లాబ్ను కట్ చేస్తుండగా అకస్మాత్తుగా స్లాబ్ కూలింది. ఆ శిథిలాల కింద జగదీశ్ చిక్కుకొని కొట్టుమిట్టాడాడు. అతి కష్టం మీద స్థానికులు అతన్ని బయటకు తీశారు.
ట్రీట్మెంట్
తీవ్ర గాయాలు కావడంతో చికిత్స నిమిత్తం ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు.
నాకు ఒకసారి ప్లాన్ పెట్టవాలి. ఆడకి ఇప్పుడు మనిషి మీద పడ్డది స్లాబు,
హ్మ్.
మనిషి మీద పడ్డది స్లాబు.
ఎవరికైనా ఏమన్నా అయిందా? ఆ!
చెయ్యి ఇరిగింది.
ఎవరు వాళ్ళు?
జగన్, అదే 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 జేసీబీ ఉన్న దగ్గరే.
ఏ ఏం పేరు?
జగన్ ఆయన పేరు, కర్ణాటి జగన్.
జగనా? ఆహా! ఆహా! వాళ్ళ నాన్న?
వాళ్ళ నాన్న పేరు కృష్ణ. వాళ్ళ నాన్న చనిపోయాడులే, లేడు.
హుహు. హ్మ్.
వాళ్ళు కూడా హైదరాబాద్ అమన్గల్లో ఉంటున్నారు.
హ్మ్.
ఇది పడగొడుతున్నారనే వచ్చారు వాళ్ళు.
హుహుహుహు. హ్మ్.
వచ్చారు. అది ఇప్పుడు పడగొట్టారు, వన్ మీద పడ్డది. ఇక్కడ మొత్తం చెయ్యి ఇరిగింది, చెయ్యి ఇరిగింది, దెబ్బలు తగిలినాయి.
హ్మ్.
అటు బతికాడు ముందు.
హ్మ్.
అదృష్టం చాలా బాగుంది, లేకుంటే
ఒక్కడేనా? ఏ ము ముగ్గురు నలుగురు పడ్డారన్నారు కదా!
లేదు, ఒక్కడే ఒక్కడే ఒక్కడికే దెబ్బ తగిలింది అంతే.
హ్మ్. ఒకరికి దెబ్బ తగిలింది. మిగతా వాళ్ళు బ బయటకొచ్చారు.
మిగతా వాళ్ళు బయటకు వచ్చారు. అదృష్టం బాగుంది.
అంటే జేసీబీతో లాగారా? మా మాములు అది పడిందా?
జేసీబీతో లాగలేదు, అది ఆల్రెడీ కటింగ్ చేసి ఉన్నారు వాళ్ళు.
ఆ! హ్మ్.
కటింగ్ చేయటం వల్ల అది కింద పడిపోయింది. అదే కటింగ్ రాత్రి చేశారు, అందుకని ఇప్పుడు పడిపోయింది అది.
హుహుహు. అచ్చచ్చ! హ్మ్. ఓకే. ఓకే.
కొడతారా, తాళాలు పైన ఉన్నాయిరా. ఒక పది నిమిషాలు ఆగితే టిఫిన్ చేసి వస్తున్నారు.
ట్రీట్మెంట్ క్యాష్ క్యాష్ ఎప్పుడు దిగిన గంజి?
దెబ్బలు తగిలినాయా ఎవరికన్నా?
ఆ స్లాబ్ పడింది అన్న మనిషి మీద, చచ్చిపోయేటోడు.
ఆ! అయ్యో! ఆ!
స్లాబ్ పడిపోయింది.
అంటే ఎవరన్నా లా లాగితే పడిందా?
వీళ్ళ వీళ్ళ ప్రెజర్ వల్లనే ఏ చేయండి చేయండి అని ప్రెజర్ వీళ్ళు ఎక్కువ పెట్టిండు.
అదే ప పడిపోయిందా అసలకి?
వీళ్ళు వీళ్ళ ప్రెజర్ వల్ల ఎట్ట పడితే టైం అది ఒక.
ఆ! హ్మ్.
అది కూడా ఒరిగిందంట. ఉమా
పనులు చేపించేటప్పుడు, రోడ్ల పనులు చేపించేటప్పుడు వాళ్ళు మనుషులు పెట్టుకోవాలి. ఈ మిద్దెలు ఇట్లా పడిపోతాయి, ఇట్లా పడిపోతాయి ఉండాలి అని వాళ్ళు ఒక ఉండి చేపించుకుంటూ ఉన్నారు.
ఆ పక్క ఈ పక్క మనుషులు ఉండాలా, మా పడిపోతుంది అని చెప్పి చెప్పాలా.
ఆ ఎవరు కాంట్రాక్ట్ చేపించేటోళ్ళు ఉండాలి.
ఆడ అడుగుతున్నారు మనుషులను పెట్టాలి కదా అని.
ఆ ఉండాలంట ఈ రోడ్లు కట్టేకి.
మనుషులు పెట్టాలా మళ్ళా. మనుషులు పెట్టి రావద్దండి. కానీ మనుషులు.
లేకుంటే బ్లాకింగ్ చేయాలి.